హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీ చేస్తున్నాను నేను, చికెన్ బిర్యానీ. దానికి కావాల్సినటివి టమాటాలు నాలుగు, ఎర్రగడ్డలు నాలుగు, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఒక నిమ్మకాయ, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇవన్నీ మిక్సీకి వేసేసుకోవాలా. వేసుకున్నాము. కరివేపాకు కొంచెం మిక్సీ పట్టేసుకుంటాము. కొంచెం నీళ్ళు వేసి దీంట్లోనే టమాటా వేసేస్తాము. కట్ చేసిన నాలుగు టమాటాలు, టమాటాలు, ఎర్రగడ్డ, కరివేపాకు మెత్తగా కొంచెం పేస్ట్ వేసాను చూడండి. పుదీనా కొంచెము, కొత్తిమీర, ఎండుమిరపకాయలు మనకు కావాల్సిన వేసుకోవాలా కారానికి, బిర్యానీకి సరిపోయేటట్టు. కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని మిక్సీ పట్ట దీన్ని మిక్సీ పట్టేస్తాము. ఇది కూడా మెత్తగా పేస్ట్ పట్టేసాను. ఆయిల్ బిర్యానీకి కావాల్సినంత వేయాలా. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మొగ్గలు మొగ్గలు అనాస పువ్వు అవి కొంచెం కొంచెం వేసుకుంటాము. ఆయిల్ కాగింది. అల్లం తెల్లగడ్డ పేస్టు బాగా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఎర్రగా. ఇవన్నీ బాగా ఎర్రగా వేగితే టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. కేజీ చికెన్ ఇది, దాంట్లోకి కేజీ బియ్యం వేసుకోవాలా. సరి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై అయింది. ఇది వచ్చి కరివేపాకు, టమాటా, ఎర్రగడ్డ పేస్టు దీన్ని కూడా వేసేసాను. ఇది కానీ ఫ్రై అవ్వాలి బాగా. వేసుకుంటాము, ఏగుతుంది బాగా.
పసుపు ఒక స్పూను కలిపెట్టుకుంటాం. మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా పేస్టు దీన్ని కూడా దీంట్లో వేసేస్తాము. వేయాలి మిక్సీకి వేసి, అప్పుడే టేస్ట్ వస్తుంది ఈ బిర్యానీకి. ఇంకా దీంట్లో కట్ చేసిన ఎర్రగడ్డలు కానీ టమాటాలు కానీ ఏం వేయకూడదు. ఇదే పేస్ట్ బాగా ఫ్రై అయిపోవాలా. ఫ్రై అయినాక ఈ చికెను కడిగేసి దాంట్లో ఎత్తి వేసేసి అది కూడా బాగా ఫ్రై అవ్వాలా. తర్వాత బియ్యం పోయాలా. ఇది కొంచెం వేగనిద్దాము. అన్నీ వేగాయి. ఈ చికెన్ వేసేస్తాం దాంట్లో బాగా. ఈ చికెన్ కూడా ఈ పేస్ట్లో అంతా బాగా వేగాల, కొంచెంసేపు మగ్గాల. తర్వాత బియ్యం పోద్దాము. బియ్యం అయితే దీంట్లో పోసే కేజీ చికెన్కి కేజీ బియ్యం పోయాలా, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ బియ్యం వేసామంటే బాగుండదు. వాటర్ వేద్దాము. నేనైతే కొలత పోయాను, నీళ్ళు మితంగా పోసేస్తాను. మీరు కొలుచుకోవాలనుకుంటే బియ్యం ఎన్ని ఉన్నాయో దేంతో కొలుచుకుంటారో దాంతోనే నీళ్ళు కూడా కొలుచుకొని పోసుకోండి. కలిపేసుకొని ఉడకనిచ్చి మీకు మళ్ళీ చూపిస్తాను. ఉడికినాక ఈ నిమ్మకాయ ఒక కాయ నిమ్మకాయ పిండేస్తాము. పిండుకొనేసి గింజలంతా తీసేసేయాలా. ఇది నిమ్మకాయ పిండుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, కారం కొంచెం తగ్గుతుంది, కారం ఉన్నా కానీ బాగుంటుంది. ఇది కొంచెం కలిపేద్దాం నిమ్మకాయ వేసింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పెరుగు వేసుకొనేసి తినడమేను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.